హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంట్లోనే ఈజీగా ఉసిరికాయ పులిహోర చేస్తున్నానండి. అదే అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కొంచెం పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా ఆయిల్ వేసి పల్లీలు, ఆవాలు, జీలకర్ర, మిరియాలు వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత దీనిలోకి ఉల్లిగడ్డలు, మిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ దంచి వేసాను. ఇవి కూడా వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత ఉసిరికాయనండి తురిమానండి. ఉసిరికాయలు బారులై తీసుకొచ్చి అవి అలాగే ఉంటున్నాయి. ఇలా ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేశాను, చాలా టేస్టీగా ఉంది. ఇవి బాగా వేగాక ఉసిరికాయ తురుముతున్నారు కదండి, ఇలా తురుముకోవాలి. తురుముకొని దానిలో వేసి బాగా వేయించుకోవాలి. అంటే దీనిలో కొంచెం వగరుతనం ఉంటుంది కాబట్టి కొంచెం వేగాక మనము రైస్ కలుపుకుంటే బాగుంటుంది. పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత పసుపు వేసి ఈ ఉసిరికాయ కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఒక 10 మినిట్స్ దాకా వేయించుకోవాలి. పిల్లలు ఇష్టంగా తిన్నారండి. పిల్లలకి బాక్స్ కూడా పెట్టేశాను, ఇదే చాలా ఇష్టంగా తిన్నారు, వేస్ట్ ఏం చేయలేదు. ఇలా ఒక 10 మినిట్స్ దాకా వేయించుకున్నాక దానిలో సరిపడంత సాల్టు, కారం వేసుకోవాలి. అంటే పచ్చిమిర్చి కొంచెమే వేసాను కాబట్టి కొంచెం కారం వేసాను. కొంచెం సాల్ట్, సరిపడంత సాల్ట్ వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత రైస్ని కలుపుకోవాలండి. ఇలా ఒక 2 మినిట్స్ ఉంచేసి రైస్ కలిపేసుకోవాలి. దీనికి సరిపడంత రైస్ వేసి కలుపుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీగా ఉంది, హెల్తీగా ఉంది. ఒక్కసారి ట్రై చేయండి. తరిగిన కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. Thank you.